ఒకానొక అడవిలో మైకేల్ కాకి, మైథిలి చిలుక, మంగా కొంగ, మదన్ గ్రద్ద, పల్లవి పావురం అనే పక్షులు వాటికి అనుకూలంగా ఉన్న చెట్ల మీద ఇల్లు కట్టుకుని జీవించసాగాయి. ఓ రోజున అన్ని పక్షులు కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా వాటి మాటల్లో,
మనం సరదాగా మాట్లాడుకుంటున్నాం కానీ సరదాగా ఆడుకొని ఎంతకాలమైందో కదా.
అవును, చిలుక చెప్పింది కూడా నిజమే కదా. మనం ఈ మధ్య ఎప్పుడూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ మనసారా నవ్వుకుంటున్నాం గాని సరదాగా ఆడుకోవటం మర్చిపోయాం.
అంతలా బాధపడడం ఎందుకు? అందరం ఇక్కడే ఉన్నాం కదా, సరదాగా ఆడుకుందాం, ఏమంటారు?
అనడానికి ఏముంది, ఏ ఆట ఆడుకుందామో చెప్పండి. అందరం ఇక్కడే ఉన్నాంగా, సరదాగా ఆడుకుందాం. దాగుడు మూతలు ఆడుకుందామా? ఇంకా పాత ఆటలేనా? ఏదైనా కొత్త ఆట ఆడుదాం.
కొత్త ఆట అంటే ఇంకా మనమే కనిపెట్టాలి. నేను కనిపెట్టాను కదా.
ఏంటి, కొత్త ఆటని కనిపెట్టావా? ఏంటా ఆట? ఎవరెవరు ఆడొచ్చు?
ఈ ఆట వెరీ సింపుల్. ఇప్పుడు మన అడవిలోకి కొత్తగా ఏదైనా పక్షి వచ్చిందనుకోండి, ఆ పక్షి ఏదైనా అడిగితే ఒకరి నుండి ఒకరి దగ్గరికి పంపించాలి
అని చెప్పగానే పక్షులన్నీ సంతోషించాయి.
అంటే ఒక విధంగా ర్యాగింగ్ అన్నమాట, అంతేనా?
నువ్వు చెప్పింది బాగుంది, కానీ కొత్తగా మన అడవిలోకి ఏ పక్షి వస్తుంది? ఎప్పుడొస్తుంది? మనం ఈ ఆటని ఎప్పుడు ఆడేది? వెయిట్ చేయాలి పల్లవి. దాని టైం బాగోలేనప్పుడు ఏదైనా పక్షి రావచ్చు, మనకి ఎక్కడో ఒక చోట కనిపించొచ్చు. అప్పుడు మనం ఆ పక్షితో ఆడుకోవచ్చు. ఎదురు చూడాలి, తప్పదు.
కొంగ చెప్పేది నిజమే కదా. ఇక నేను వెళ్ళి నా ఆహారం తెచ్చుకుంటాను
అని చెప్పి అక్కడి నుండి మైకేల్ కాకి వెళ్ళిపోతుంది. అలా అన్ని పక్షులు ఏదో ఒక పని ఉందని చెప్పి తలో దిక్కుకు వెళ్ళిపోతాయి. సరిగ్గా అదే సమయంలో ఆ అడవిలోకి శ్వేత అనే పేరుగల ఒక అనాథ పిచ్చుక వచ్చి ఒక చెట్టు మీద వాలింది.
ఏదోలా ఈ అడవిలోకి వచ్చాను. ఇప్పుడు నేనెక్కడుండాలి? ఇక్కడ నాకు ఏ పక్షి ఆశ్రయం కల్పిస్తుంది? ఏమాత్రం పరిచయం లేని నేను ఏ పక్షి దగ్గరికి వెళ్ళి సాయం అడగను? నా గురించిన వివరాలన్నీ అడిగితే నేనేం చెప్పాలి?
అని బాధపడుతుండగా అప్పుడే తన ముందు నుండి వెళ్తున్న మైకేల్ కాకి కనిపించింది. ఆలస్యం చేయకుండా శ్వేత పిచ్చుక మైకేల్ కాకి వెనకాలే వెళ్తూ, హలో, మిమ్మల్నే, ఒక్క నిమిషం ఆగండి, నేను మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. హలో, మిమ్మల్నే అని అంటుంటే మైకేల్ కాకి చూసి వెనక్కి తిరిగి,
మీరు నన్నే పిలుస్తున్నారా?
అవును, మిమ్మల్నే పిలుస్తున్నాను.
ఇలా గాల్లో ఉంటూ మాట్లాడుకుంటుంటే నా మాటలు నీకు, నీ మాటలు నాకు సరిగ్గా వినబడవు. ఇద్దరం కలిసి ఒక చెట్టు మీద వాలి మాట్లాడుకుందాం పదండి
అని చెప్పి మైకేల్ కాకి ఒక చెట్టు దగ్గరికి వచ్చి వాలింది. మైకేల్ కాకి వెనకాలే వచ్చిన శ్వేత పిచ్చుక కూడా తన పక్కనే వాలింది.
ఆ ఇప్పుడు చెప్పు, నాతో ఏం మాట్లాడాలి?
నేను ఈ అడవికి కొత్తగా వచ్చాను.
నిన్ను చూస్తుంటేనే తెలుస్తుందిలే, నువ్వు మరీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నాతో మాట్లాడాలనుకున్న విషయం ఏమిటి?
నేను ఈ అడవిలో ఉండాలనుకుంటున్నాను.
ఉండు, అందుకు నన్ను అడగాల్సిన అవసరం లేదు.
మరి ఎవరిని అడగాలి?
ఇలాగే వెళ్తే ఒక చెట్టు మీద పల్లవి పావురం ఇల్లు కట్టుకుని ఉంటుంది. తన దగ్గరికి వెళ్ళి మైకేల్ కాకి పంపించాడని చెప్పు. తనకి విషయం పూర్తిగా అర్థమవుతుంది. తను చెప్పింది పూర్తిగా విను, చెయ్యమన్నది చెయ్యి.
తప్పకుండా చేస్తాను ఫ్రెండ్.
ఫ్రెండ్ అన్నావు బాగుంది, పేరు చెప్పలేదు.
నా పేరు శ్వేత, మరి నీ పేరు?
Michael, just Michael.
Michael, బాగుంది నీ పేరు.
Thank you. వెళ్ళు, వెళ్ళి పల్లవి పావురాన్ని కలువు. నీకు కావలసింది అడుగు, తను చెప్పింది చెయ్యి. వెళ్ళు.
మీకు చాలా thanks. నేనిక్కడ ఇల్లు కట్టుకున్న తర్వాత మనం కలుద్దాం
తప్పకుండా
అని చెప్పగానే శ్వేత పిచ్చుక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మైకేల్ కాకి వెళ్తున్న శ్వేత పిచ్చుకని ప్రేమగా చూస్తూ,
ఇదేంటి, శ్వేత పిచ్చుకని చూసినప్పటి నుండి నా మనస్సు ఏదోలా అయిపోయింది. వామ్మో, శ్వేత పిచ్చుకతో జాగ్రత్తగా ఉండాలి. దాని చూపులో ఏదో మ్యాజిక్ ఉన్నట్టుగా ఉంది
అని అనుకుంటూ ఉండగా శ్వేత పిచ్చుక పల్లవి పావురం దగ్గరికి వచ్చింది.
ఎవరు నువ్వు? ఎవరు కావాలి?
నా పేరు శ్వేత పిచ్చుక. నేను ఈ అడవికి కొత్తగా వచ్చాను. మైకేల్ కాకిని కలిశాను. మీ దగ్గరికి వెళ్ళమన్నాడు. మీరు పల్లవి పావురమే కదా?
అవును, నేనే పల్లవి పావురం. ఓహో, నిన్ను మైకేల్ కాకిగాడు పంపాడా?
అవును, నేనిక్కడ ఉండడానికి ఒక ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను. నాకు పర్మిషన్ ఇస్తే నేనెక్కడొక చోట ఇల్లు కట్టుకుంటాను.
ఇల్లు కట్టుకుంటావా? కట్టుకుందువు గాని ఎక్కడ అన్నది ఎలా అన్నది నేను చెప్పేది కాదు. మంగ కొంగ ఉంటుంది, వెళ్ళి తనని కలు, వివరంగా చెప్తుంది
అని చెప్పగానే శ్వేత పిచ్చుకకి ఓపిక నశించినట్టయింది. కాని తన కోసం కదా, అదీ కాక అడవికి కొత్త. ఈ అడవిలో ఉంటున్న పక్షులు చెప్పినట్టు చేస్తేనే ఉండనిస్తాయి, లేదంటే అక్కడి నుండి పంపించినా పంపించేస్తాయి. అలా ఆలోచించి ఒంట్లో లేని ఓపిక తెచ్చుకుని మంగా కొంగ దగ్గరికొచ్చింది.
నేను చేసేదేం లేదు, మైథిలి చిలుక ఉంటుంది, వెళ్ళి కలు
అని చెప్పగానే శ్వేత పిచ్చుక కోపంగా చూస్తుంది.
కోపమొచ్చినా ఆవేశమొచ్చినా నష్టం జరిగేది నీకే అని గుర్తుపెట్టుకో
అని చెప్పగానే శ్వేత పిచ్చుక మామూలవుతూ, అయ్యో మంగ కొంగ గారు, ఇది కోపం కాదండి, తిరుగుతున్నాను కదా, కళ్లలో దుమ్ము ధూళిపడి ఎరుపెక్కుతున్నాయంతే.
ఏదైనా కానివ్వు, ఇక్కడ ఉండాలన్నా నువ్వు ఇల్లు కట్టుకోవాలన్నా మైథిలి చిలుక దగ్గరికి వెళ్ళు. మైథిలి చిలుక మదన్ గ్రద్ద దగ్గరికి తీసుకెళ్తుంది. మదన్ గ్రద్ద ఏం చెప్తే అదే ఫైనల్ అవుతుంది.
నాకొక విషయం అర్థమైంది.
ఏ విషయం అర్థమైంది నీకు?
అందరూ కలిసి కొత్తగా వచ్చిన నన్ను ర్యాగింగ్ చేస్తున్నారు కదా.
వారేవా, మొత్తం మీద కనిపెట్టేశావు
అని చెప్పి మంగా కొంగ గట్టిగా అరుస్తుంది. అంతే, ఆ అరుపు విని మైకేల్ కాకి, పల్లవి పావురం, మైథిలి చిలుక, మదన్ గ్రద్ద అన్ని పక్షులు వస్తాయి. శ్వేత పిచ్చుక చుట్టూ చేరతాయి. శ్వేత పిచ్చుక ఏమాత్రం భయపడకుండా తన చుట్టూ ఉన్న మిగతా పక్షుల్ని చూస్తుంది.
నిన్ను ర్యాగింగ్ చేస్తున్న విషయం మొత్తం మీద నువ్వు గుర్తించావు, చాలా సంతోషం. ఇక్కడ నువ్వు ఉండొచ్చు. ఏమంటావు గ్రద్దమిత్రమా? నాకేమీ అభ్యంతరం లేదు మైకేల్ కాకి. కానీ మనం పెట్టే పరీక్షలో నెగ్గాలి, లేదంటే అడవిని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి.
పరీక్ష? ఏ పరీక్ష పెడతారు? ఎంబీబీఎస్, ఎంసెట్, ఈసెట్? నేనేమీ ప్రిపేర్ అయి రాలేదు, కనీసం పెన్ కూడా తెచ్చుకోలేదు అని శ్వేత పిచ్చుక అనగానే మిగతా పక్షులన్నీ సరదాగా నవ్వుతాయి. వెంటనే మదన్ గ్రద్ద,
పరీక్ష అంటే రాసే పరీక్ష కాదు, ఇంటి పరీక్ష.
ఇంటి పరీక్ష?
అవును, ఇంటి పరీక్షే. నువ్వు మాలాగా కట్టెలతో చెక్కలతో ఇల్లు కట్టకూడదు. ఆకులను, కొమ్మలను, రాళ్లను కూడా వాడకూడదు
అని చెప్పగానే శ్వేత పిచ్చుక అయోమయంలో పడింది. ఆలోచనగా దిక్కులు చూస్తూ ఉంది. క్షణం తరువాత, నీ కండిషన్స్ ఇంతేనా, ఇంకేమైనా ఉన్నాయా?
ఇవే శ్వేత పిచ్చుక, ఇప్పుడు నేను చెప్పిన వాటిని వాడకుండా నువ్వు ఇల్లు కట్టాలి. అలా కట్టగలిగితే నువ్వు అదే ఇంట్లో ఈ అడవిలో ఉండొచ్చు.
సరే, నేను మీరు చెప్పినవి వాడకుండా ఇల్లు కడతాను, నాకు టైం ఇవ్వండి.
తప్పకుండా టైం ఇస్తాను. ఇల్లు కట్టుకోవడానికి స్థలం కూడా ఇస్తాను. ఇదిగో అక్కడ కట్టు. నేను చెప్పినవి వాడితే మాత్రం నేను ఒప్పుకోను, సరేనా?
సరే అని చెప్పి ఎంతో కష్టపడి అడవి మొత్తం తిరుగుతూ అడవిలో అక్కడక్కడా కనిపిస్తున్న పళ్ళని తీసుకొచ్చి ఒక చక్కని పళ్ళ ఇంటిని కడుతుంది. అది చూసి మిగతా పక్షులు శ్వేత పిచ్చుకను మెచ్చుకోకుండా ఉండలేకపోతాయి.
వారి వా శ్వేత పిచ్చుక, పళ్లతో ఇల్లు భలే కట్టావు. నువ్వు నాకు నచ్చావు.
ఇక నుండి మనం ఫ్రెండ్స్. చాలా బాగుంది. కంగ్రాచులేషన్స్ శ్వేతా పిచ్చుక.
Welcome శ్వేత పిచ్చుక అని అన్ని పక్షులు చెప్తాయి. ఇక అప్పటి నుండి అన్ని పక్షులు కలిసిమెలిసి ఉంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటుంటాయి.
గోపాలపురం అనే ఊరిలో దత్త అనే పిచ్చుక ఉండేది. దత్త పిచ్చుకకి ఆది పిచ్చుక అనే పేరుగల అన్నయ్య ఉన్నాడు. అన్నయ్య, నాన్న చనిపోయాడు. ఇప్పుడు మనం అనాథలుగా మారిపోయాము. ఇప్పుడు మనం ఏం చేసి బ్రతుకుతామన్నయ్యా?
దత్తా, నువ్వేం భయపడకు. అన్నింటికీ ఆ పైవాడున్నాడు. అయినా నాన్న మనకి తన ఎకరం భూమి ఇచ్చి వెళ్ళాడుగా. మనమందులో వ్యవసాయం చేద్దాం.
కానీ అన్నయ్య, మనకి వ్యవసాయం చేయటం రాదుగా.
దత్తా, మనం ఏ పనైనా సరే రాదు అనుకుంటే మనకదెప్పటికీ రాదు. అలా కాకుండా మనం ధైర్యం చేసి ఆ పని నేర్చుకోవటం మొదలెడితే ఖచ్చితంగా ఆ పని మనకు వస్తుంది.
అలాగే అన్నయ్య, అయితే మనం వ్యవసాయం చేయటం మొదలెడదాం.
మనం మొదట వ్యవసాయం చెయ్యాలంటే మనకి విత్తనాలు కావాలి. అందుకోసం మనం ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవాలి.
అమ్మో అప్పా, నాన్న ఎప్పుడు కూడా చెప్తుండేవాడు కదా అన్నయ్య, అప్పు నిప్పులాంటిదని. ఒక్కసారి అంటుకుంటే ఎండుగడ్డిని మొత్తం కాల్చేసినట్టు మనం సంపాదించిన డబ్బు మొత్తం మింగేస్తుందని. మనం అప్పు చేయడం అవసరమా అన్నయ్యా?
అవసరమే దత్తా. ఇప్పుడు మనకి ఉన్న ఒక్క అవకాశం పంట పండించుకోవడం. అది కాకుండా మనం ఇప్పుడు ఏం చేయగలం చెప్పు? నన్ను నమ్ము దత్తా, ఏమీ అవదు. మనం చేసిన అప్పు పంట చేతికి రాగానే కట్టేస్తాం
అంటూ ఆది పిచ్చుక తన తమ్ముడైన దత్త పిచ్చుకని ఒప్పించే ప్రయత్నం చేస్తుంటాడు. సరే అన్నయ్య, అయితే నువ్వు చెప్పినట్టే అప్పు చేద్దాం. కానీ ఎవరున్నారు మనకప్పిచ్చేవాళ్ళు?
అందుకు నువ్వేం దిగులు చెందకు దత్తా. మన పక్క గ్రామంలో వీరా అనే కాకి ఉంది. తను నాకెప్పటి నుండో మంచి మిత్రుడు. మనం తన దగ్గరికి వెళ్ళి అప్పడిగితే తను ఖచ్చితంగా ఇస్తాడు.
అలాగా? అయితే ఇంకెందుకు ఆలోచించటం అన్నయ్యా, పద వెళ్ళడుగుదాం అంటూ ఇద్దరు అన్నదమ్ములు కలిసి వీర అనే కాకి దగ్గరికి వెళ్లారు. వీర ఆదిని చూసి,
ఏంటి మిత్రమా, చాలా రోజుల తరువాత నేను నీకు గుర్తొచ్చాను.
అదేం లేదు మిత్రమా, నాకు నీతో ఒక అవసరం పడి ఇలా వచ్చాను.
అవునా? నా నుండి నీకు ఎటువంటి సాయం కావాలి మిత్రమా, చెప్పు.
వీరా, నీకు తెలుసు కదా, మా నాన్నగారు ఈ మధ్య కాలం చేశారు. తర్వాత ఇదిగో ఇతను నా తమ్ముడు దత్త. తను నేను కలిసి మాకున్న ఎకరం భూమిలో వ్యవసాయం చేద్దామనుకుంటున్నాం. కానీ పెట్టుబడికి డబ్బు లేక ఇదిగో నిన్న అప్పడుగుదామని ఇలా వచ్చాం అని తనొచ్చిన విషయం గురించి వివరంగా చెప్పాడు ఆది.
అయితే ఇప్పుడు మీకు వ్యవసాయం చేయడానికి డబ్బు కావాలన్నమాట. అలాగే మిత్రమా, నువ్వు కోరినట్టే నీకు అప్పుగా కొంత డబ్బిస్తాను. కానీ అందుకు నువ్వు నీ దగ్గర ఉన్న భూమిని నా దగ్గర కుదవ పెట్టాలి. అంటే నీ మీద నమ్మకం లేదని కాదు, గాని ఇది వ్యాపారం కదా, కొన్ని లెక్కలుంటాయిగా మాకు కూడా.
అన్నయ్య, ఇప్పుడు ఇతని దగ్గర మన భూమి తాకట్టు పెట్టాలా? అంత అవసరమా? నాకెందుకో అనుమానంగా ఉంది.
ఏంటి ఆది, మీ తమ్ముడు ఏదో చెప్తున్నాడు, నాపైన నమ్మకం లేదా ఏంటి?
అలాంటిదేమీ లేదు వీరా. నీ మీద నమ్మకం లేకుంటే నేనింత దూరం వచ్చేవాణ్ణా చెప్పు. అలాగే నువ్వు చెప్పినట్టే రేపు భూమి పత్రాలు తీసుకొచ్చి ఇస్తాను.
చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు ఆది. రేపుదయం నీకోసం ఎదురు చూస్తుంటాను.
దత్త పిచ్చుక తన అన్నయ్య అయిన ఆది పిచ్చుకతో భూమిని తాకట్టు పెట్టొద్దని ఎంత వారించినా కూడా వినకుండా ఆది భూమి పత్రాలు తీసుకువెళ్లి వీరాకాకి దగ్గర తాకట్టు పెట్టి అప్పు కింద కొంత డబ్బు తీసుకొచ్చాడు.
దత్తా, ఇంక నువ్వు తాకట్టు గురించి ఆలోచించకుండా వ్యవసాయం మీద దృష్టి పెట్టు. మనం చక్కగా వ్యవసాయం చేసి పంట పండించి మన భూమిని మనం సొంతం చేసుకుందాం. ఇంతకీ మనం ఆ భూమిలో ఏ పంట పండిద్దామన్నయ్యా? నేను కూడా దాని గురించే ఆలోచిస్తున్నాను. మనం ఆ భూమిలో కూరగాయలు పండిద్దాం. ఆ మంచి ఆలోచన అన్నయ్యా. కూరగాయల పంట అయితే తొందరగా చేతికొస్తుంది. మనం అప్పు తొందరగా కట్టేయొచ్చు.
అలా ఇద్దరూ అన్నదమ్ములు కలిసి వారికున్న ఎకరం భూమిలో కూరగాయలు పండిస్తున్నారు. అలా వారు పండించిన కూరగాయలు దగ్గరలో ఉన్న సంతకు తీసుకుని వెళ్లేవారు. అలా సంవత్సరం గడిచిపోయింది. వీరాకాకి తన అప్పు కోసం ఆది ఇంకా దత్త పిచ్చుక దగ్గరికొచ్చాడు.
ఏంటి ఆది, అప్పు తీసుకున్న తరువాత కనిపించడమే మానేశావు? అప్పు తీసుకొని ఇప్పటికీ సంవత్సరం అయ్యింది. నా డబ్బెక్కడా?
వీరా, నన్ను క్షమించు. సమయానికి నీ డబ్బు తిరిగివ్వలేకపోతున్నా. నాకొక్క నెల గడువివ్వు.
నీకు తెలుసు కదా ఆది, నా దగ్గర గడువులుండవని. ఇక నుండి ఈ భూమి నాది.
అన్నయ్య, ఏం జరుగుతుందిక్కడ? నువ్వు వీరాకి అప్పు మొత్తం కట్టేశానని చెప్పావు. దత్తా, నీకు నేను అబద్ధం చెప్పాను. నేను వీరాకసలు డబ్బులే ఇవ్వలేదు. ఆ డబ్బులన్నీ నా అవసరాల కోసం వాడుకున్నాను.
ఆది, నాకు అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు ఆ భూమి ఇస్తావా, లేక నువ్వు నా దగ్గర వెట్టి చాకిరీ చేస్తావా?
వీరా, నేను నీ దగ్గర వెట్టి చాకిరీ చేస్తాను. అన్నయ్య, నువ్వెవరి దగ్గర కూడా వెట్టి చాకిరీ చెయ్యనవసరం లేదు. మనం ఆ భూమిని అతనికే ఇచ్చేద్దాం. కావాలంటే మనం ఇంకా వేరే ఏ పనైనా చేసుకుని బతుకుదాం
అంటూ దత్తా ఇంకా ఆది కలిసి ఆ భూమిని వీరాకిచ్చేశారు. తర్వాత కొద్ది రోజులకు ఆది మళ్లీ ఆ భూమిలో వ్యవసాయం చేయటం చూసిన దత్తా,
ఏంటన్నయ్యా, ఈ భూమి మనది కాదు కదా, అయినా ఎందుకు వ్యవసాయం చేస్తున్నావు? ఆది పిచ్చుక అందుకు నవ్వుతూ,
అవును దత్తా, ఈ భూమి మనది కాదు, నాది. నీ దగ్గర నుండి భూమిని నా సొంతం ఎలా చేసుకోవాలా అనుకున్నా. చివరికి నా మిత్రుడైన వీరా సలహాతో అప్పు తాకట్టు అనే నాటకమాడి ఈ భూమిని నా పేరున రాయించుకున్నా.
అన్నయ్య, నువ్వు నన్ను మోసం చేశావా?
అవును, ఇక నుండి ఈ భూమితో ఎటువంటి సంబంధమూ లేదు నీకు
అంటూ ఆది దత్తాని తన ఇంటి నుండి కూడా వెళ్ళగొట్టాడు. దత్త పిచ్చుక చాలా బాధపడుతూ వెళ్ళిపోయింది. అలా దత్తా వెళ్తూ ఉండగా తనకి చాలా ఆకలేసింది.
అమ్మా, ఆకలిగా ఉందే
అంటూ చుట్టూ చూడగా తనకి దూరంగా ఒక నేరేడు చెట్టు కనిపించింది. దత్త పిచ్చుక చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుకి ఉన్న నేరేడు పళ్ళు కోసి తిన్నాడు. అవి ఎంతో రుచికరంగా ఉన్నాయి. ఆహా, ఈ నేరేడు పండ్లు ఎంత రుచిగా ఉన్నాయో! ఇంత రుచికరమైన పండ్లను నేనింతవరకు తినలేదు అనుకుంటూ దగ్గరలో ఉన్న చిన్న నీటి కుంటలో నీళ్లు తాగి వెళ్తుండగా కొన్ని పక్షులు గొడ్డళ్లతో వచ్చి నేరేడు చెట్టు నరకటం చూశాడు. అయ్యయ్యో, ఇప్పటి వరకు నా ఆకలి తీర్చిన ఈ చెట్టును నరికేస్తున్నారే అంటూ దత్తుడు ఆ నేరేడు చెట్టు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఆపండి, ఈ చెట్టెందుకు నరుకుతున్నారు? ఇది నా ఆకలి తీర్చిన చెట్టు, దీన్ని నరకడానికి వీల్లేదు.
అది చెప్పడానికి నువ్వెవరు? ఈ చెట్టుని నరికి తీసుకువెళ్తే మాకెన్ని డబ్బులొస్తాయో తెలుసా? ఇప్పుడు నీకోసం మాకొచ్చే డబ్బులు పోగొట్టుకోవాలా?
మీకు కావలసింది డబ్బే కదా, నేనిస్తాను అంటూ దత్త తన దగ్గర ఉన్న డబ్బులన్నీ ఇచ్చి వాళ్ళనక్కడి నుండి వెళ్ళగొట్టాడు. అదంతా చూసిన నేరేడు చెట్టు ఇలా అనుకుంది. ఆహా, ఎంత మంచి పిచ్చుక ఇది! నేను నాలుగు పండ్లిచ్చి ఆకలి తీర్చినందుకు తను నా ప్రాణాల్నే కాపాడింది అంటూ నేరేడు చెట్టు, పిచ్చుక, నీ పేరేంటి? చెట్టు మాట్లాడటం విని దత్తా మొదట కంగారు పడినా తరువాత తన పేరు చెప్పి తనెందుకక్కడికొచ్చాడు, తనని తన అన్న అయిన ఆది ఎలా మోసం చేశాడు అంతా వివరంగా చెప్పాడు. దత్తా పిచ్చుక మాటలు విన్న తరువాత, దత్తా, నీ మంచితనాన్ని చూసి మీ అన్నయ్య నిన్ను మోసం చేశాడు. ఇదిగో నా చెట్టు నుండి నీకొక మహిమగల విత్తనం ఇస్తున్నా. ఇది తీసుకువెళ్ళి ఒక చోట పాతిపెట్టు. అది నీకు సిరి సంపదలిస్తుంది. కానీ ఈ చెట్టు రోజుకి ఒక కాయ మాత్రమే ఇస్తుంది. దత్తా ఆ చెట్టుకి కృతజ్ఞతలు చెప్పి నేరేడు చెట్టు ఇచ్చిన విత్తనాలు తీసుకెళ్లి ఒకచోట భూమిలో పాతిపెట్టి నీళ్లు పోశాడు. వెంటనే అది పెద్ద వృక్షంలా మారిపోయి దానికి ఒక పండు కాసింది. దత్త పిచ్చుక ఆశ్చర్యంగా ఆ పండుని కోసి చూడగా అందులో బంగారం ఉంది.
నేరేడు చెట్టు పండులో బంగారమా? ఇక వీటితో నా కష్టాలన్నీ తీరిపోయినట్టే
అనుకుని దత్తుడు ఆ బంగారం తీసుకెళ్లి అమ్మి ఆ డబ్బుతో ఒక చిన్న వ్యాపారం పెట్టుకున్నాడు. అలా దత్తుడు రోజూ తన నేరేడు చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు పండును కోసి అందులో ఉన్న బంగారం అమ్మేసి డబ్బు తెచ్చుకునేవాడు. అలా కొద్ది రోజుల్లోనే పెద్ద ధనవంతుడయ్యాడు దత్తా పిచ్చుక. ఈ విషయం తెలిసిన ఆది పిచ్చుక,
అయ్యో, అనవసరంగా నా తమ్ముణ్ణి మోసం చేశానే
అంటూ పశ్చాత్తాపపడి దత్తా పిచ్చుక దగ్గరికి వెళ్ళి,
దత్తా, నిన్ను మోసం చేసినందుకు నన్ను క్షమించు.
అన్నయ్యా, నీ మోసం నాకు మంచి చేసింది. లేదంటే నేను ఇంకా నీతో పాటుగా ఆ భూమిలో వ్యవసాయం చేసుకుంటూ కష్టపడేవాణ్ణి. ఇదిగో ఈ డబ్బు తీసుకుని మళ్ళీ నా దగ్గరికి రాకు. పాముకి పాలు పొయ్యాలి కాని ఇంట్లో పెట్టుకోకూడదు
అని చెప్పి ఆది పిచ్చుకకి కొంత డబ్బిచ్చి పంపించేసింది దత్తా పిచ్చుక.